వామ్మో ఇక్కడ రావద్దు నాయన, మళ్ళా ఎక్కడ కొడతారా? కైకే కదా క్యా నాకా ఈ రోడ్లో పోలీసు వాళ్ళు ఉండరు అనుకున్నాం, కానీ ఇది కూడా అంతే. వెస్ట్ బెంగాల్ అంటేనే ఇక బంకర కైసేదానా బంకరా బంకోలా బోల్కే సోచా పతా నహీ భాయ్, ఓ నువ్వు బోల్కే నై సోచా బార్డర్ బోల్కే నై. అందరు తెలవాలని వచ్చినాయి మనం మనం రోజు ఈ లైన్లో తిరుగుతాం అయింది అందరు. హై ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇక్కడ మేమైతే వంట చేసుకొని తిన్నాం, డీజిల్ ఇట్లా కొట్టించుకున్నాం, ఇక బయలుదేరుతున్నాం. చెప్పినా కదా లాస్ట్ వీడియోలో అయితే ఈ రూట్ అనేది అయితే డిఫరెంట్ రూటు. ఇప్పుడు వెళ్ళే రూట్లో మనకి సింగిల్ రోడ్డు ఉంటుందంట, మీకు తెలుసుకుంది అది. అయితే ఇప్పుడు బంకోరా అని చెప్పేసి ఒక ఊరు ఉంటుందంట. ఆ ఒక్క ఊరు ఇంకొక చిన్న చిన్న ఊర్లు చెప్తారు. కాకపోతే రూట్ అనేది అయితే అంత క్లారిటీ రావట్లేదు. అందరు ఖరగ్పూర్ నుంచి వెళ్ళి అట్నే వెళ్ళాలని అంటారు, కానీ ఇప్పుడు మేము ఆ రూట్ మళ్ళిన తర్వాత కొన్ని బండ్లు ఉంటే ఆ బండ్లను కనుక్కొని వెళ్తాం. చలో జై హనుమాన్.
ఏ డ్రైవర్ ఏ
ఆ సింగిల్ రోడ్లు అన్ని టిప్పర్లు వస్తాయి అంటనే మైనింగ్ బండ్లు. చూడడు చూడు
right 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 right.
ఇవన్నీ ఎటు పోతున్నావుగా ఈ మిర్చి బండ్లు, వీళ్ళు అటు సైడ్ పోతుర్రా ఇటు సైడ్ పోతుర్రా. కొన్ని బండ్లు చేపల బండ్లు మిర్చి బండ్లు ఇవి అటే పోతాయంట. కాకపోతే ఆ సింగిల్ రోడ్ కాబట్టి నాకు తెలిసి మిర్చి బండ్లు పోవు, చేపల బండ్లే పోతాయి. ఎటే బాబాయ్
పాట్నాకా? ఇటు దుర్గాపూర్ ఎట్లా పోవాలి? స్ట్రేట్ పోయి నలభై కిలోమీటర్ల రైటా సార్? రైట్, బాయ్ బాయ్.
ఎలా పెడితే ఓ అమ్మ ఇరిగిపోయినా. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. బరగడనో బరగోరనో, బరగోరను ఉంది మామూలుగా బరగడ అంటారు. ఈ రెండు మూడు పేర్లు ఉంటాయి అనమాట. ఒక్కో ఒక్కొక్కరు ఒక్కోలా పిలుచుకుంటుంటారు. బరగడ అని అయితే అంటారు అందరూ. బరగడ దగ్గర నుంచి మనకు ఆ సర్కిల్ దగ్గర నుంచి రైట్కి వెళ్ళాలంట. ఆ రైట్కి వెళ్తే అక్కడ వెహికల్స్ ఉంటే ఆ వెహికల్స్ ఎలా వెళ్తున్నో దాన్ని బట్టి మనం కూడా వెళ్ళిపోదాం ఫాలో అయ్యి. ఏ లేకపోతే ఇక ఎవరినన్నా ఒక లోకల్ వాళ్ళు కనుక్కొని కనుక్కొని వెళ్ళిపోవడమే. బోర్డు పైన బరగోర అని ఉంది, బరగడ అంటారు. అది అట్లా పిలిచి పిలిచి అట్నే అలవాటు అయిపోయినట్టుంది అందరికి. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. బంకోరా కైసాజానా అని అడిగి బంకోరా సైడ్ వెళ్ళిపోవాలి మనం ఫస్ట్. అట్నుంచి రూటు ఇక దుర్గాపూర్కి వెళ్తుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకి టాటానగర్, జంషెద్పూర్, పాట్నా వెళ్ళాలంటే ఇటు లెఫ్ట్ వెళ్ళాలి. లాస్ట్ టైం మేము ట్రిప్ పాట్నా వెళ్ళినాం ఇటు లెఫ్ట్ తీసుకొని. బంకరా కైసాజానా బంకోరా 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 బంక్ దుర్గాపూర్ దుర్గాపూర్ ఏ జానా దుర్గాపూర్ జానా ఇటే అంటుండు, కానీ మరి ఆడు డౌట్ డౌట్గా చెప్తుండు, క్లారిటీ ఇటే అంటలే.
బండ్లు అయితే మంచిగా ఫుల్ ఫుల్గా తిరిగినట్టుగా అనిపిస్తుంది రోడ్డు.
ఆటో ఆడతాను.
ఇక్కడ నుంచి వచ్చేసి మనకు అదంతా కూడా బెంగాల్, వెస్ట్ బెంగాల్ కిందకి వస్తుంది. ఇక్కడ నుంచి ఇటు అంతా జార్ఖండ్ వస్తుంది. మనం ఇప్పుడు మళ్ళీ వెస్ట్ బెంగాల్కి ఎంట్రీ అవుతాం. ఇక ఇక్కడ నుంచి అదంతా వెస్ట్ బెంగాలే. ఇక్కడ ముందల నుంచి మనకు కొంచెం దూరం పోయినాక లెఫ్ట్ తీసుకోవాలి. సిమ్లాపాడ్ అని వస్తుందంట ఫస్ట్, సిమ్లాపాడ్ తర్వాత బంకోరా వస్తుందంట. అయితే మనకి ఒక నలభై కిలోమీటర్లు పోయినాక ఒక పెద్ద మర్రి చెట్టు వస్తుందంట. చిచ్చరా, చిచ్చరా ఈ ఊరి పేరు చిచ్చరా. కానించి మనం లెఫ్ట్ నలభై కిలోమీటర్లు, ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్లు పోతే పెద్ద మర్రి చెట్టు వస్తుందంట. ఆ మర్రి చెట్టు కాంచి రైట్ తీసుకొని ఒకటే రోడ్ అంట చక్కగా అరవై కిలోమీటర్లు. నాకు తెలిసి అయితే ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు పోతే పోయినాయి, కానీ ఈ రూట్ అయితే వేస్ట్ అనిపిస్తుంది నాకు. ఇప్పుడే వేస్ట్ అనిపిస్తుంది, ఇంకా ముందు పోతే ఎట్టుంటుందేమో. తలకాయ నొప్పి ఉన్నా ఉంటాయి కానీ అక్కడ సైడు సాబ్ రోడ్డు రప్ప రప్ప వెళ్ళిపోవచ్చు. అక్కడ ఒక దాబా ఉంటుంది, నేను ఇప్పుడు చెప్పినా కదా ఓరిస్ బార్డర్ అని చెప్పేసి, ఆ దాబా కాంచి మనకి ఇట్లా సర్వీస్ రోడ్లో రావాలి. అయినా ఈ రోడ్ అయితే వద్దు, అస్సలు వద్దనే చెప్తాను ఎవరికైనా. యాక్చువల్గా నలుగురు ఐదుగురు అంటే ఇక్కడ నుంచి టోల్ గేట్లు ఉండవు, ఏముండవు, ఏ ఇబ్బంది ఉండదు, పోలీసు వాళ్ళది ఉండదు, ఏ టెన్షన్ ఉండదు అని చెప్పేసి అంటే నేను ఒకసారి ట్రై చేద్దాం, అందులో అక్కడ సైడ్ పోతే ఎప్పుడు చూసినా కానీ వాళ్ళతో తలకాయ నొప్పి అవుతుందని ఇటు పడ్డాం. అట్లనే తెలుస్తుంది కదా ఈ రూటు, చాలామంది ఎవరో ఇట్లా నేను చెప్తే నేను వచ్చినట్టే అందరూ వస్తారు కాబట్టి చూపిస్తే తెలుస్తుంది అని చెప్పేసి ఇటు రావడం జరిగింది. రోడ్డు అయితే చాలా చిన్నగా ఉంది, చాలా లేట్ అయిపోద్ది. అంత ఎర్రగా ఉంది ఐరన్ మట్టి ఇక్కడ సైడ్ ఇళ్ళ మీద చూడు ఎట్టున్నాయి ఇల్లు, పాత ఉంది రేకులు,
ఈ ఫ్యాక్టరీ చూడు ఎక్కడ
పాతపడ్డ ఊరు.
బేకరీ కాదు నంబరా.
వామ్మో ఇక్కడ రావద్దు నాయన, మళ్ళా ఎవరు రాకు ఇటు సైడ్ అయితే నేను ముందే చెప్తున్నా, కొంచెం అస్సలు బాగాలేదు రూటు, నేనైతే వద్దనే చెప్తా.
అందుకే మధ్య కష్టం.
అటు పోలీసు వాళ్ళతో రిస్క్ అయినా సరే ఓ వెయ్యి రూపాయలు పోయినా సరే కానీ ఆ రూట్లోనే రారు. తాత ఎట్టుంది రోడ్డు, ఏమనిపిస్తుంది?
ఇది పిలుచుకోడు ఏమైనా బండి వస్తే ఇబ్బంది ఇసుక
ఇసుక రోడ్డా? ఇక్కడ జర పెద్దగానే ఉంది, ఆ ఊర్లలో మాత్రమే చిన్నగా ఉంది, మిగతా ప్లేస్లు అంతా కూడా పెద్దగానే ఉంది రోడ్డు.
పెద్దగానే ఉంది. మనం నేను చేపల బండి
కాకపోతే ఎవరు రారు, ఒక్కలే పోవాలి గుడ్డి కొంగ లెక్క. అదే హైవేలు అయితే దున్య బండ్లు, దుమ్ము దుమ్ము, ఓ అడుగు పొడుగు, ఈ కోసం నుంచి ఆ కోసం దాకా మన బండ్లే ఉంటాయి, తెలుగు రాష్ట్రాల బండ్లు. అందరు తెలవాలని వచ్చినాం మనం, మనం రోజు ఈ లైన్లో తిరుగుతాం అయింది, అందరు తెలవాలని వచ్చినాం. మళ్ళీ ఎప్పుడు వచ్చినా అట్నే పోతాం అట్నే వస్తాం, ఏదన్నా సరే తెలుస్తుంది కదా పది మందికి. యాదయ్య తాతకి ఫుల్ సుఖం. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ agartala పోయిన దాకా, మన సిల్చేరు పోయిన దాకా ఇక మంచిగా సుఖం అంటాడు ఇక. మరి ఏ నడుపుతావు ఇక నువ్వు? ఈడ చిన్న రోడ్లేనా, మళ్ళీ అటు పోతే పోలీసు వాళ్ళు ఉండనే ఉండే, బార్ గేట్లు ఉండనే ఉండే, ఎంత పోగానే మళ్ళీ శ్రీరాంపూర్ బార్డరే వచ్చే. ఎటు చూసినా కానీ ఒరిసేనులే, మొత్తం ఒరిసేనులే.
అవునా అంతే లేదు.
ఓ అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం వర్షంలే.
పోసి అప్పుడే పోసి నీళ్ళు వేస్తూనే ఉంటుంది మళ్ళీ ఇప్పుడు
అదే కానీ మరి ఇప్పుడు ఒరిస్సా నుంచి మన ఇప్పుడు బీహార్ నుంచి ధాన్యం లోడ్ ఎట్లయితుందో జార్ఖండ్ బీహార్ నుంచి అన్నీ ఇయ్యే మరి.
ఏటుందా
కథ చలి పెడుతుందంట తాతయ్యకి, అందుకనే చలికోటి బిర్ర గట్టిండి. ఇక చెదరు కప్పుకోపోయినా
చదివేది కాయ కాయ
కప్పుకో అనుకో, ఇక ఏముంది నీతో పని. జనాలు కూడా రోడ్ల మీద ఏమో తిరుగుతుర్రు ఊర్లల్లో. ఈ టైం దాకా ఏం చేస్తుర్రు వీళ్ళు? కొంచెం ఐదున్నర అవుతుంది, అప్పుడే చీకటి అయింది. ఈడ
ఒకటే చూడతాను.
ఐదున్నర అవుతుంది, అప్పుడే చిమ్మ చీకటి అయిపోయింది.
చీకటి ఐదున్నర
ఏడ ఏడో ఎనిమిదో అవుతున్నట్టు అవుతుంది ఇక్కడ. కాలే ఎనిమిది అవుతున్నట్టు ఉంది చీకటి. నేను అదే అనుకుంటున్నా, ఏడో ఎనిమిది అవుతున్నట్టు అని చూస్తున్నా, టైంకి వెళ్ళి చూస్తలే. అమ్మో అయ్యో అయ్యో పెద్ద ట్రాలీ బండి, చిన్న రోడ్డు. ఈ సెంటర్లో టూటో ఆడబెట్టిర్రు, అక్కడి నుంచి బైకులు వస్తున్నాయి. సంత జరుగుతట్టుంది ఇక్కడ. జరగనన్నా జరగరు. మర్రి చెట్లు బొచ్చడన్నీ ఉన్నాయిగా. మర్రి చెట్టు కాడ రైట్, మర్రి చెట్టు కాడ రైట్ అంటే మర్రి చెట్టు వచ్చిన కాడల్లా రైట్ ఉందా రైట్ ఉందా అని చూస్తున్నా నేను.
ఇదే మనిషి
రైట్ ఎటు పోవాలి మరి?
రైట్ ఏడు ఉంది మర్రి చెట్టు కాడ. ఇంకో ఈ మర్రి చెట్టు వచ్చింది, ఇక్కడ నుంచి రైట్ అన్నాడు అన్న.
లేదు ముందు రైట్ ఉంది
ఇదే చూపిస్తుంది.
చూపిస్తుంది కానీ ముందు ఉంది రైట్.
ఇదేంది ఇదేంది నాయన పెద్ద గుడిసేసిర్రు.
అది బ్రిడ్జి బ్రిడ్జి రైట్ బ్రిడ్జా?
హైట్ లోడ్ అయితే కథమే. ఇటు పుసుకున్న కనుక హైట్ లోడ్ వచ్చిందే అనుకో, ఇక మళ్ళీ ఇక మలుపుకొని మళ్ళీ పోవాలి వెనకకి.
చిన్న
మొత్తం బందోబస్తుగా చేసిర్రు, లైట్లు వేసి పైన మొత్తం రేకులు వేసిర్రు షెడ్డు.
ట్రైన్ ట్రాకే.
ఎస్ ఇక్కడ ట్రైన్ ట్రాక్ ఉంది, ట్రైన్ ట్రాక్ పైనుంచి దాని గురించనే ఇంత బందోబస్తు చేసిర్రు.
బ్రిడ్జ్ కూడా బాగానే పెద్ద ఉంది.
టర్నింగ్ కూడా ఇక్కడ లాంగ్ తీసుకోవాలి. బండ్లు వస్తున్నాయి, డీసీఎం వచ్చింది అటు సైడ్ నుంచి.
అక్కడ
అదే కటింగ్ పెద్దగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
మంచిగా
ఇంత పెద్దగా ఉన్నందుకు బ్రిడ్జి, ఇంత టర్నింగ్ ఉన్నందుకు కటింగ్ బాగానే ఇచ్చిర్రు.
పోనీ ఇప్పుడు సైడ్ పోవచ్చు.
బందోబస్తు చేసి దాని కింది నుంచి అండర్ గ్రౌండ్ ఇచ్చిర్రు. ఇక పైనుంచి ఫ్లైఓవర్ వేయకుండా కింది నుంచి చేసిర్రు. ఒక కాడ యాభై రూపాయలు ఇవ్వాలంట, ఒక కాడ వంద రూపాయలు ఇవ్వాలంట. కర్ర తగులుతాయంట గేట్ల కాడ.
పోయింది అట్లా.
ఈయన అంటే మరి ఆయన మరి మనకు లైట్ అన్న కొడతలేడుగా.
ఏ మనది సర్దార్ క్యాబిన్ కాదా? ఆడు కింద నెంబర్ ఆడ చూసిండు, ఆయన కింద నెంబర్. ఏ గాడి రొక్కు, గాడి రొక్కు. అది సర్దార్ క్యాబిన్ పెట్టి అదే మాది అయితే
అంతేనా? మళ్ళీ ఊరికి వచ్చినావు నాయన. ఇక్కడి నుంచి మళ్ళీ లెఫ్ట్, చక్కగా ఒకటే రోడ్డు అన్నాడు, మళ్ళీ లెఫ్ట్ వచ్చిందిగా. బండ్లు చూడు ఎట్ట పెట్టిరో దగ్గర దగ్గర రోడ్డు మీద. ఇరకటం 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 బీరకటం. ఓ జరగరా ఎవరు నాయన, ఇంత పెద్ద లారీ వస్తుంటే నీ ఆటోలో కొన్న వారేస్తే రోడ్ల మీద. ఇక్కడ నుంచి లెఫ్ట్ అంట మళ్ళా సెంటర్. ఈ సెంటర్లో మొత్తం సంత మాత్రం ఏమో పెద్దగా ఉన్నాయి. दो सौ क्यों मैं डेली आता हूँ यही रोड से, पचास लेते हैं। ले लो ले लो सर, दुर्गापुर जाना है। टी एन नहीं है, टी एस तेलंगाना। इधर ही यही रोड में जाता हूँ कभी भी। ले लो ले लो ले लो सर, ले लो सर। नहीं है नहीं है, मैं डेली आता हूँ यही रोड पे, पचास दे के जाता हूँ। हाँ इधर ही जाता हूँ, पचास देता हूँ। ले लो ले लो ले लो सर, ले लो ले लो ले लो सर। सौ रुपये नहीं है, चिल्लर नहीं है हमारे पास। लो सौ रुपये है, पचास ले। ఓడుండడం అనుకుంటే ఈ రూట్లో కూడా ఇట్నే తలబడ్డారు కదా నాయన ఎక్కడ పోయినా. నాకు ఈ బేరాలు ఆడు ఇయ్యే నచ్చవు నాకు. ఈ పైసలు తీసుకుంటే ఇయ్యే నచ్చవు. ఈ ఎవడు వీళ్ళని ఏమన్నట్టు లేని అమ్మ నాకు బాగా మామూలు కోపం వస్తలేదు. రైట్ ఇక్కడ డైవర్షన్ అని ఉంది, ఇక్కడ సైడ్కి ఆగినాం. వచ్చే బండ్లను అడిగితే ముందర పోయి లెఫ్ట్ తీసుకో అంటారు. ఈడనో ఈడ లెఫ్ట్ డైవర్షన్ ఉంది. వస్తున్నాయి బండ్లు అయితే వస్తున్నాయి. పోదాం టైర్ ఇట్లా కొట్టి. టైర్లు చాలా దూరం, అంత మట్టి రోడ్డు, అంత ఖరాబు ఖరాబు, రాళ్ళు ఇరికినావు వీళ్ళు ఇరికినావు, టైర్లు మంచిగా ఉన్నాయి. ఇప్పటికే టైర్లు వలిగిపోతున్నాయి.
నన్ను చలి దిగనిస్తలే ఎక్కనిస్తారు. టైర్లు ఆనో కొన్ని చూసిన చూసుకుంటే బెటర్.
ఈ రోడ్ అయితే మొత్తం గప్పులు గప్పులు అన్ని మోరీలు కడుతుర్రు. మళ్ళీ దిగా ఎక్క దిగా ఎక్క చాలా ఇబ్బంది అవుతుంది ఈ రోడ్ అయితే. మళ్ళీ పోలీసు వాళ్ళు కూడా అడు కడుకు పోలీసు వాళ్ళు మళ్ళీ మోరి మోరి కాడ ఉండి ఏం చేస్తారు మరి, బాంబులు పెడతారనుకో ఏమనుకుంటారు. మోరి మోరి కాడ పోలీసు వాళ్ళు ఉంటారు. వంద రెండు వందలు మూడు వందలు హట్ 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 కర్రోక అంటుని అమ్మ ఈ వాళ్ళు గంత ధైర్యం చేస్తారు మూల ఉన్నట్టు మన
ట్రాఫిక్ బంకురా సదా ట్రాఫిక్ అంట. డైవర్షన్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పోతే మెయిన్ రోడ్ వస్తుందంట. అక్కడ నుంచి రైట్ తీసుకోవాలంట. ఈ రోడ్లో పోలీసు వాళ్ళు ఉండరు అనుకున్నాం కానీ ఇది కూడా అంతే. వెస్ట్ బెంగాల్ అంటేనే ఇక అది సేమ్ పోలీసు వాళ్ళదే రాజ్యం. ఇక్కడ కూడా అట్నే ఉన్నారు. కాకపోతే అంత డిమాండ్ ఏం లేదు. అడుగుతారు ఇక యాభై వంద యాభై వంద అట్లా ముగ్గురు నలుగురికి ఇచ్చినా ఇప్పటికి. ఏ స్టేట్లో లేని దరిద్రం ఈ స్టేట్లోనే ఉంటుంది వెస్ట్ బెంగాల్లో. ఊరు దాటంగానే ఒక పోలీసు వాళ్ళు, ఊరు దాటంగానే ఒక పోలీసు వాళ్ళు పనులు పెట్టుకొని చిటుకు చిటుకని లైట్ కొడుతూనే ఉర్రు. ఎంత పెద్దగా ఉంది నాయన మెయిన్ రోడ్. మెయిన్ రోడ్ అంటే నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఏమో వస్తుంది దుర్గాపూర్. మోర్గ్రామ్ వల్ల రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై వస్తుంది. మోర్గ్రామ్ వెళ్ళిపోయినాం అనుకో ఇక మనకి అదంతా ఏవేనే ఇక అక్కడి నుంచి అస్సాం దాకా. Kharagpur one twenty seven, Bishnupur thirty four, Calcutta రెండు వందల పదహారు. దుర్గాపూర్ వచ్చేసినాం. దుర్గాపూర్ బ్యారేజ్ అనమాట ఇది. కొంచెం చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఈ ఎంట్రన్స్లోనే ఉంటుంది. Welcome to Durgapur అని చెప్పేసి బోర్డు ఉండగానే మనకి స్టార్ట్ అయిపోతుంది ఈ బ్యారేజ్. నెక్స్ట్ వచ్చేసి పానగారు, తర్వాత ఇల్లం బజారు, తర్వాత సూరి వస్తుంది. అక్కడి నుంచి మనం హైవే ఎక్కిపోతాం. మోర్గాం అంటే ఇక డైరెక్ట్ హైవే, అది లెఫ్ట్ తీసుకున్నాం అనుకో మోర్గాం నుంచి. Thanks for visiting Durgapur barrage. ఎక్కడ కొడతారా నాకా?
एंट्री पॉइंट है,
क्या అది क्या एक हजार
वन थाउजेंड
क्या नाका? चलो ले लो, चालीस रुपये तीस रुपये ले लो.
लागले लागले
क्या तीस रुपये कि, कितना बार आया क्या बोल रहे?
हजार रुपये
हजार रुपये कितना रुपये निकल. వెయ్యి రూపాయలు అంట, వెయ్యి రూపాయలు అంట. సడన్గా బండి అంత స్పీడ్గా వస్తుంటే ఆడు సడన్గా నూకేస్తుండే ఇట్లా. టైర్ల స్మెల్ వస్తుంది దెబ్బకే. తొక్కేయాల్సిందే ఈ వాడుకోవాలని.
వెయ్యి రూపాయలు అంటున్నారు. దానికన్నా
పిల్లల్ని ఎందుకు అనాలి కానీ మనం ఆ పాడకాలకు సిగ్గు ఉండాలి కానీ సిగ్గు లజ్జ. వెయ్యి రూపాయలు ఐదు వందలు మళ్ళీ ఈడోడు ఈడోడు మళ్ళా ఏడ పడతా నేనారా పైసలు పుణ్యానికి వస్తులు వచ్చినా మరి నుంచి రైట్ తీసుకోవాలి, హైవేకి వెళ్ళిపోతాం. అది ఇంకా దీనికన్నా పెద్దగా ఉంటుంది అనమాట. పానగర్ వర్ధమాన్ స్ట్రేట్ వెళ్ళిపోయి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. సర్వీస్ రోడ్లో నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. డార్జిలింగ్ ఇక్కడ నుంచి ఐదు వందల పదమూడు కిలోమీటర్లు ఈ రూట్లో. ఈడ బాగానే కనిపిస్తుంది కదా. ఏడ చూడాలేదు వచ్చిర్రే పోలీసు వాళ్ళు. అబ్బాబాబా ఇంతమంది పోలీసు వాళ్ళని పెట్టిరే రోడ్ల మీద పైసలు అడుక్కుంటానికి.
One forty nine.
Ilam Bazar twenty two kilometres ఈ నుంచి.
చేస్తూ ఏం కాదు.
బార్డర్ ఉందంట, బార్డర్ ఇంతకుముందుకు వచ్చినప్పుడు బార్డర్ లేదు ఏం లేదు, కొత్తగా పెట్టి అన్ని బార్డర్లు తీసేస్తుంటే బార్డర్ పెట్టుకున్నా. ఆడైపోయినా నేను పైసలు అడుగుతారేమో అని చెప్పేసి రపరప అట్నే వచ్చేసినాం.
పైసలు అడుగుతారు.
బార్డర్లో ప్రతి ఒక్కడ యాభై అరవై వంద అట్లా తీసుకుంటారుగా, అట్లనే అనుకొని నేను అనుకున్నా.
ఎప్పుడు
नहीं मैं क्या सोचा, वो रोड पे रखता ना वो वाला बोल के सोचा, पता नहीं भाई वो वो बोल के नहीं सोचा, बॉर्डर बोल के नहीं सोचा मैं, पुलिस वाला रुक रहे ना उधर इधर इधर वो वाला बोल के सोचा मैं। किधर देखा ना, पहले बार आया था वो नहीं है, पहले बार आया तो नहीं है. అమ్మో చిన్న పోరగాళ్ళు అనుకుంటున్నా భయపడతారేమో. మీ తాతను చూసి వచ్చిన పోరా బాబు. కిట్నా
और पचास रुपये दीजिए।
ఎవరు దొంగ ఎవరు పోలీసు వాడు అర్థమవుతలే. ఈ ఓవర్లోడ్ బండ్లు ఉంటాయి కదా, వీటి కోసం పెట్టినట్టు కొత్తగా. ప్రతి ఒక్క ఊర్లో ఇట్లనే వెహికల్స్ అన్నీ బార్గెట్లు పెట్టేసి ఆపేస్తారు. ఇటు వచ్చే వెహికల్స్ని, మనం పోయే వెహికల్స్కి వదిలేస్తారు, అటు వచ్చే వెహికల్స్ అన్నీ అవుతున్నాయి. తక్కువ లేవు, దగ్గర దగ్గర ఒక ఆరేడు ఊర్ల నుంచి, అక్కడ సూరి ఊరు అవతల రెండు ఊర్ల నుంచి ఆ సూరి దాటిన తర్వాత మొత్తం ఊర్లన్నీ ప్రతి ఒక్క ఊరు ఇట్లనే. ఏ ఊర్లో చూసినా కానీ రోడ్డు మీద ఒక నలభై నుంచి యాభై, యాభై నుంచి వంద, వంద నుంచి నూట యాభై వందలు, అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా పెరిగిపోతున్నాయి అన్నమాట లైను. చిన్న బండ్లు మాత్రమే వస్తున్నాయి చూస్తురుగా. రారి జరగనే రా చూడు.
సైడ్ కొంచెం అవుతుంది అది.
మన దానికో బ్యాటరీ హారన్ పనిచేస్తలేదు, వేరే హారన్ కొడుతున్నాం ఈ పోలీసు వాళ్ళు ఊకోరు కేసులే. బండి వస్తుందా అట్లా సందలంగా బయటికి వెళ్ళేటప్పుడు కూడా కందిరీగా వచ్చినట్టు జొయ్య రోడ్డు మీకు వచ్చేస్తారు. అరవై మూడు కిలోమీటర్లు అంట రైట్కి, మనం లెఫ్ట్ పోవాలి. ఫరక్కా నైంటీ వన్ మోర్గ్రామ్ ఎక్కేసి లెఫ్ట్ తీసుకుంటే ఫరక్కా. ఇక్కడ నుంచి తొంభై ఒకటి ఉంది ఫరక్కా బ్రిడ్జ్. అంటే ఆ బ్రిడ్జ్ మీద లైట్లు ఆఫ్ చేస్తారు, మనం చూసుంటారు వీడియోలలో ఇంత ముందుకు. లైట్లు ఆఫ్ చేసుకొని పోవాలి నైట్ టైంలో. చిన్న ఊరు దాటినావా, ఊరు దాటమే కథ, మళ్ళీ బార్గెళ్ళు స్టార్ట్. ఈ నుంచి అందాక లైనే.
రోడ్లు అందాజ ఎన్ని బండ్లు?
ఏడచేది అవుతుంది.
నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఎన్ని బండ్లు లెక్క పెడదాం? పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఇరవై ఆరు.
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఇరవై వేరే సాగుతున్నాయి.
ఆవులు చూడు ఎట్ట కట్టేసారు. ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు.
ఎక్కడ ముప్పై ఏడు
ఆవుల్ని మొత్తం ఆ బండికి మొత్తం కట్టేసి గడ్డేసి బిర్రు కట్టింది అది కూరగాయలు కట్టినట్టే.
అవునా అమ్మాయి
ఎన్ని అయినా ముప్పై ఏడా?
ముప్పై ఏడు
ముప్పై ఎనిమిది ఏడికి
యాభై బా ఎక్కడ యాభై రైట్
ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి
రైట్. ఓ కందిపూర్ ఆగరాదు.
యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఏడు ఉన్నాయి ఈ లైన్లో అయితే బండ్లు. ఇంకా ఒక్కొక్క కాడ వంద వంద ప్లస్ రెండు వందలు కూడా ఉన్నాయి ఆ ఊర్లో, స్టార్టింగ్ ఊర్లల్లో. మన సైడ్ చిన్న అప్పి బండ్లు, టాటా ఏసీలు, బొలేరోలు వాటిలల్లో తీసుకుపోతారు. లోడింగ్ ఏదైనా ఉంటే చిన్న చిన్నవి ఇళ్ళనే వేసుకుపోతారు అన్నీ. కొబ్బరి బోండాలు, కొబ్బరికాయలు గిబ్బరికాయలు అన్నీ సరుకు సామాన్లు టూటోళ్ళల్లో. అదొకటి కొనుక్కోరా అదే ఊళ్ళో మంచిగా నిమ్మలంగా. ఇంత పెద్ద బండి నువ్వు చీకట్లో నడపవైతివి, ఘాట్ రోడ్లలో నడపవైతివి, గుంతల రోడ్లు నడపవైతివి.
ఏం కాదు, అది అయితే బాగుండదు.
అది వేసుకొని అమ్మ నార్కట్పల్లి జూగూడెం ఇదే సర్కిల్ రైట్ రైట్ పోవాలి. ఇక్కడనే మొత్తం గుంతల రోడ్డు ఉండేది.
అప్పుడు ఉంటే కానీ ఇప్పుడు రోడ్డు పోసినాలే,
ఏమో మరి ఏం పోసిరేమో, పెద్ద పెద్ద గుంతలు అసలు మామూలుగా కాదు.
నడిపో రోడ్డు ఎక్కుతుంది ఇక.
ఊకనే కట్టాలు ఇరిగిపోయినాయి అప్పుడు నందీశ్వరి బండి మీరు చేసినప్పుడు ఈ రోడ్లో పోయేసరికి కట్టాలు ఇరిగిపోయినాయి.
పోయి జరగదా ముసలి
ఆడ ఇంకేడ జరుగుతారు, లారీ మీద పోతారా?
ఎవరు తమ్ముడు
జర్రా ముసలాడ
ఈ అమ్మ నువ్వు వచ్చాను అని ఆయన ముసలాయన అంటున్నావు అయ్యా, జర్రా ముసలి అంట. ఈయన వచ్చి పిల్లగాడు. ఊర్లో చూడు ఎట్టుందో జనాలు, టూటోలు చూడు.
కాపలాయి.
జర్రా అయ్యా
ఇంకా వేరే ఊర్లు ఉంటాయి అయ్యా, ఇంకా పెద్ద పెద్ద సంత. ఆ ఊర్లలో అయితే కిచకిచా కిచకిచా. వా లెఫ్ట్ సైడ్ చూడు ఎట్టుర్రో జనాలు, అట్లుంటుంది. దోస్తులు వచ్చేసినాం. ఇగో ఈ బోర్డు కనిపిస్తుంది కదా, ఈ నుంచి లెఫ్ట్ ఇక మనకి ఈ నుంచి అయితే ఇక మొత్తం ఎరికే. ఈ రూట్ కూడా ఎరికే, కానీ ఇది ఒక కాడ నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి అయితే ఇక మనకు అంతా ఇది తిరిగిన ఏరియానైనా, ఎన్నిసార్లు పోయి ఎన్నిసార్లు వచ్చినామో. hyderabad నుంచి ఊరికి పోయి ఊరి నుంచి hyderabad పోయినట్టే ఈ రూట్ అంత ఇక మాకు.
వాడిని చూస్తాను వస్తే
అది కలకత్తా రోడ్డు
అట్లంగా వస్తాం ఎప్పుడైనా. ఇక అట్లంగా రాకుండా కలకత్తా గిల్కత్తా అంతా కట్ చేసుకొని ఇక ఇట్లా వచ్చినాం మనం. డైరెక్ట్ మోరుగ్రామ్ ఎక్కినాం, ఇద్దాం అని ఏది లేదు. కృష్ణనగరు వరదమాను అన్నీ దాటేసి వచ్చినాం. ఇక కొంచెం దూరం పోతే వచ్చేస్తుంది మన బంకు.
లెఫ్ట్ సైడ్లో వస్తుంది కదా,
అంత ప్రశాంతంగా ఉంటుంది ఆడికి పోయినాక మంచిగా.
లెఫ్ట్ సైడ్ కాదే ఎడచేరు
లెఫ్ట్ సైడ్లో
ఇప్పుడు ఎట్లా ఈ రూట్లో ఉరికి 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 చేసినా కానీ ఆ బార్గేట్ల కాడనే లేట్ అయిపోతుంది. ఇప్పుడు జర ఈ రూట్లో నైట్ టైంలో పోవడం బెటర్, ఎందుకంటే బార్గేట్ గిరిగేట్ అన్ని తీసేస్తే జర్నీ ఫాస్ట్ అవుతుంది. జర సాయంత్రం దాకా మనం అన్ని బట్టలు గిట్టలు అన్నీ వేసుకొని ఒక పని చేద్దాం, లేకపోతే వంట చేసుకొని బయలుదేరదాం. వంట చేసుకొని తిని బయలుదేరదాం మధ్యాహ్నం అట్లా. ఆడ మన శ్రీరాంపూర్ బార్డర్ ఉంటుందిగా, బార్డర్ దాటినాక ఆడ వాషింగ్ మిషన్లు ఉంటాయి. ఆడైతే ఇంకా మిషన్లు వేసుకోవచ్చు ఇక బట్టలు.
ఉన్నాయి మన
వచ్చాడుంటే ఈ రోడ్లో ఇక చూస్తారుగా, ఆ రూట్ అయితే ఒక్క బండి కనపడదొట్టు. ఆ మొత్తం ఆ మూడు వందల నాలుగు వందల కిలోమీటర్లు వచ్చినాం, ఆ మొత్తంలో ఒక్క బండి రెండు బండ్లు కనిపించినాయి అంతే. తెలుగు బండ్లు, తెలుగు స్టేట్స్ బండ్లు. మిగతా మొత్తం జార్ఖండ్ బండ్లు, వెస్ట్ బెంగాల్ బండ్లే. ఎడనో దాబా అని ఉంటుంది, ఎం దాబా.
నిషేధం
దీని పక్కనే భారత్ బంకు, బంకు పక్కనే ప్లేసు. జాతే జాతే
మూతి అటే పెట్టు, ఎందుకంటే ఈ ఎండ అనేది ఇలా రాదు. అటుపోయి అటుపోయి
क्या डीजल मारेगा ना? मारते हैं ना जाने का टाइम पे। क्या जाएगा? जाएगा टाइम पे जाएगा ना शाम को। अरे भाई भाई कभी भी आता हूँ, तुम पूछ लो कितना बार आता है कितना बार जाता है। डीजल बिना डीजल मार के कैसे जाता है? ఇలా కూడా పెరిగిందిగా. వీళ్ళకి ఎన్నిసార్లు వచ్చినావో ఎన్నిసార్లు పోయినావో. ఇట్లా పెడదామా ఇట్లా పెడదామా?
అలా పెడతా టైంలో రివర్స్ చేసి.
చాకా చాకా చాలా
గిరీష్ అచ్చా మారో.
दूसरा दूसरा वाला वो
आपका एक्सीडेंट हुआ था आसाम में, हम आया था।
पहले एकदम फर्स्ट ट्रिप जब आया था हम ही ग्रीस मारा था,
हम्म वही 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 उसके बाद दूसरा मारा
उसका बाद दूसरा आदमी मारा।
बुड्ढे बुड्ढे मारे।
पहले आप लोग ऐसे ऐसे करके।
हाँ అమ్మ ఈ టైర్ చూస్తారు కదా, లోపల మొత్తం డేంజర్ అరిగిపోయింది. అవతల సైడ్ కూడా అట్నే అరిగింది. దాని మంచిగానే అరుగుతున్నాయి భీముని, కానీ దాని ఏంది ఇంత ఘోరంగా అరుగుతున్నాయి టైర్లు.
ఇటు సైడ్ మరి అంతేం కాదు, లైట్గా. అటు సైడ్ డేంజర్ అరిని. అమ్మో వీలల్మెంట్ చేపియాలి దీనికి కూడా. ఇప్పుడైతే మనం ఇక్కడ రెస్ట్ తీసుకుంటాం అనమాట సాయంత్రం వరకు, లేకపోతే టైం సెట్ అయ్యేది అనమాట మనకి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ నైట్ అంతా జర్నీ చేయాలి కాబట్టి. ఓకే, వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు కూడా సబ్స్క్రైబర్స్ అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఇంకా మీ గ్రూప్స్లలో ఇంకా షేర్ చేసి మన వీడియోని అయితే బూస్ట్ చేయండి. Okay, thank you so much. జై డ్రైవర్.